Hello friends, welcome to my channel.
Friends, welcome to my channel.
Nenu mi Ammulu.
Nenu mi ammulu.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్. సో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం కదా. ఇక ఈరోజు అయితే మా అమ్మమ్మ మా కోసం అయితే స్పెషల్ చేసింది. ఏం స్పెషల్ చెప్పాలి కదా,
గిన్నెలన్నీ ముందు పెట్టుకుని కూర్చుర్రు.
ఇది దగ్గర దగ్గర మటన్ కర్రీ,
ఓకే,
Mutton curry,
పూరీలు,
పూరీలు,
అన్నం,
అన్నం, chicken
chicken chicken fry,
fry, పెరుగు, అయ్యో పెరుగు, ఇదేంది గడ్డ పెరుగు,
Thums Up.
గడ పెరుగు,
గడ్డ పెరుగు, Thums Up, కూల్ వాటర్,
Thums Up, నీళ్ళు, ఇసరాకులు, పైసలు
ఇంకేమైనా లేవా?
ఇస్తరాకులు. నేను మీ Ammulu, నేను మీ అని మిన్ను.
నువ్వు
పైసలు
పెట్టుకోండి ఇక పూరీలు పెట్టుకోండి.
పూరి వద్దు నాకు, ఓన్లీ అన్నం.
అన్నం పెట్టుకోరు పెట్టాను అన్నం
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే లంచ్ చేస్తారు. లంచ్ చేసిన తర్వాత ఇక సాయంత్రం అయితే అట్లా అట్లా బావి దగ్గరికి అయితే పోతాము. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు అయితే అక్కడనే ఉంటారు. అట్లా అట్లా పోయి అయితే ఎంజాయ్ చేసేస్తారు పిల్లలు అయితే. మామిడికాయలు తెంపుకొచ్చుకుంటారట మా నాన్న అయితే. అమ్మ వాళ్ళ బావి దగ్గరికి అయితే వెళ్తాం ఇక. అని నువ్వు చికెన్ వేసుకుంటామంటే వేసుకుంటా మటన్.
రెండు
మటన్
సో ఊర్లోనే అయితే పండుగ తెల్లారి మర్నాడు అట్లా ఊర్లో ఏటను కోస్తారు, పండుగ చేసుకుంటారు అన్నట్టు, నాన్ వెజ్ పండుగ అన్నట్టు. సో మా వాళ్ళు ఈరోజు అయితే తీసుకొచ్చిర్రు.
పెట్టాను. ఉడకలేదా మమ్మీ?
బాగుందా? లెగ్ పీస్ తింటుందా హనీ?
కారం అవుతుంది దీనికి.
ఎట్టుందా మరి మటన్?
మంచిగా.
నేను హాయ్ చెప్పు.
Hi friends. Friends మా అమ్మమ్మ వాళ్ళు అయితే మొత్తం ఇంటెనక అత్తర్కాలు అయితే చేపిస్తారు,
ఇల్లు రిపేర్ అయితే చేస్తారు,
ఇల్లు రిపేర్ అయితే చేపిస్తారు. ఇంకా బాత్రూంలో డోర్లు పెడితే మళ్ళా మళ్ళా మేము సమ్మర్ హాలిడేస్లో వచ్చేసరికి ఇది కంప్లీట్, ఇదంతా కంప్లీట్ అయిపోవాలి.
టైల్స్ పెట్టాలి, కంప్లీట్ అయిపోతుంది.
ఇక అప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ హోమ్ టూర్ చేస్తాం.
అప్పుడు అమ్మమ్మ వాళ్ళ హోమ్ టూర్ చేస్తాం.
మీకు అన్నీ చూపిస్తా మా అమ్మమ్మ వాళ్ళు.
మంచిగా నీట్గా అయింది కదా ఇప్పుడు. అప్పుడు అంతా ఇట్లానే ఉండే, నీట్గా అయింది.
మస్తుంది.
ఏ అడుగులేసి ఇట్రా
అగ్గో అగ్గో
చేస్తా చేస్తుంది తింటది.
అత్తమ్మ, ఇక్కడ చీమలు. April fool, April fool, April fool. అగ్గో
ఫ్రెండ్స్ ఈరోజు ఏప్రిల్ ఫస్ట్ కదా, ఇక వీళ్ళైతే పొద్దు నుంచి అందరినీ ఫూల్ చేసుకుంటూనే ఉన్నారు.
డాడీ డాడీ కారు కింద పాము అయింది, కారు కింద పాము అయింది,
పొద్దున డాడీ బ్రష్ చేస్తుండు, డాడీ బ్రష్ చేస్తుంటే ఆడ నుంచి వచ్చి అయ్యో డాడీ, అయ్యో డాడీ, ఆడ చీమలు ఉన్నాయంటే ఇట్లా ఇట్లా చేసి ఏప్రిల్ ఫుల్ అని చెప్పిన.
డాడీ కారు కింద పాము అయింది.
పొద్దు పొద్దున్న అంత గుర్తుగా ఉంటుంది. ఇగో ఆయన సైకిల్ సైకిల్ అంటుంది కదా, ఇక ఆయన కోసం ఒక సైకిల్ అయితే తెచ్చి పెట్టినాం, సెకండ్ హ్యాండ్ సైకిల్. బాగుందా నీ సైకిల్? నీకు అదే గిఫ్ట్. ఇక ఊక సైకిల్ సైకిల్ అంటున్నావు కదా.
ఆయనకి బండి నడుస్తుంది.
లేకపోతే ఇది
నాకు కొత్త సైకిల్ కావాలి.
పారి పారి ఎక్కుర్రిగా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే బావి దగ్గరకు పోతున్నాం.
వావ్ వావ్ ఇక్కడ చిన్నగా ఉన్నాయి.
ఏందమ్మా ఇది?
అగో ఉన్నాయి.
ఉన్నాయి.
నీ చెప్పు గెత్తుకోయింది. ఎత్తుకోయింది అక్క, ఎత్తుకోయింది.
ఏమెత్తుకోవాలి?
ఎత్తుకోయింది. ఎప్పుడైపో
నేను వచ్చి చూస్తే రేపు నేను రాలే కదా అడిగైతే.
ఇట్లా చూసినా కదా.
అనే అనే అడేముంది?
రాలే రాలే రాలే, ఏం లేదు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే మా పెద్దమ్మమ్మ వాళ్ళ బావి దగ్గరికి అయితే వచ్చినాం. ఈ అయితే కొల్ల ఫారం మా పెద్దమ్మమ్మ వాళ్ళది.
వాళ్ళకి ఈయనైతే బావి దగ్గర అయితే కోళ్ళ ఫారం ఉంది. ఏంటిది?
అది ఆవిడ
ఇక గిడు ఉన్నాయి కదరా, కొన్ని కోళ్ళు అయితే పోయినాయి, ఇంకా కొన్ని అయితే ఉన్నాయి. ఇవే ఉన్నాయా? కొన్నే ఉన్నాయిగా. అని చూడని ఎట్లా బుక్తున్నాయి కోళ్ళు.
ఎడబుక్తుంది.
అగోంది వాటర్ తాగుతున్నాయి. ఏ భయపడుతుంది ఏంటది? అరే ఏమయ్యేదా ఏయడదా వచ్చిందా? కొడుతున్నావు
నేను కాలు నడుపుతున్నా.
ఎందుకట్లా? కుక్క జూ జూ బాబే బాబే
ఎప్పుడు
నిజంగానే బాగుంది Ammulu. అరే గుచ్చుకుంటుంది, అరే గుచ్చుకుంటుంది అంటే. ఫ్రెండ్స్ బైకడికి అయితే పోతున్నాం మామిడికాయలు తెంపుకోవడానికి.
పిల్ల
సంచి అయితే బందోబస్తు తీసుకోపోతున్నాం.
దొంగతనం అందుకోసం కుక్క వెయిట్ చేస్తుంది అక్కడ.
అగో పిచ్చోడు అగో
ఓ అనమ్మా,
అంత బ్రెయిన్ అనుకో, అది గడ్డి
బ్రెయిన్ ఉందా? చింతకాయలు చింతకాయలు
మన చెడు కాస్తే మామిడికాయలు మామిడికాయలు, ముందు చెట్టు కాస్తే ముందుకాయలు ముందుకాయలు.
ఇది ఎవరిది?
మా తాతది, మా తాతది గురిగి
ఏంటిది అది? కాదు, గిదేంది?
గురిగి
గురి కాదు, గోరి.
గోరి గోరి
ఏంది?
అయ్యో రియల్గా గురువు కాదు గోరేది.
నా గొర్రె గురిగనే
గురి గురి ఆడ గురి గోరి.
గురిగి.
నేను కొడతా ఒకటి ఒకటి నేను కొడతా నేను కొడతా ఒకటి.
పైన ఉండవు, పైన దొంగలు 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 దొంగలు.
ఏది కదా అరే వస్తలే
తెంపు కొట్టు. మండలం కొడుతున్నావు, సాయం కొడుతున్నా అంతే.
వస్తలే నాకు కొట్టని కదా, నన్ను కొట్టావు,
Ammulu ఎవరు ఎవరు మాడకాయలు పట్టాళ్ళు
మనుషుల మనుషుల మనుషుల
కేసు కేసు పెడతా.
నన్ను కొట్టావు, వెనకాలన్నా నేను.
అబ్బా
ఓ మడకాయలు పట్టాళ్ళు
ఫ్రెండ్స్, ఇక మామిడికాయలు అయితే తెంపుకున్నాం
దొంగ.
తగ్గుతలే వాళ్ళు, అందుకే
పప్పులకి.
పప్పులాగా తిండిగా
మా అన్నమ్మ అయితే తింటదట.
మా ఇంటికి
దారి ఇగో ఇది మునక్కాయ చెట్టు, కానీ మునక్కాయలు అయితే లేవు దీనికి. వదిన మునక్కాయ చెట్టే కదా, ఈ మునిగాకు మంచిదట వదినే.
వేసుకోవాలి.
మునిగాకు పప్పు ఎంత మునక్కాయ ఆకుందో చూడండి. ఏం చేస్తాం,
కరివేపాకు తీసుకోతారా?
తీసుకోపోతాం. ఏడుంది
ఇక్కడ ఉంటుంది ఇక్కడే
కరేపాకు కర్రేపాకు కరేపాకు
మునక్కాయలు కాస్తే మునక్కాయలు తెంపుకోవడం, కానీ మునక్కాయలు చేయాలి.
కరివేపాకు. అయ్యో అట్లకనే ఉంటాయి
కరేపాకు.
సో ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు మా బావి దగ్గరకు పోతున్నాం, మా మామిడి చెట్టు కాడికి పోతున్నాం.
అయిపోగా
ఇప్పటిదాకైతే మా చిన్న ఆయన అమ్మల చెట్టు కొంచెం పెద్దగా ఉన్నాయి అనేసి ఒక నాలుగు కాయలు అయితే తెంపుకున్నాం. ఇదైతే మొత్తం అమ్మ వాళ్ళ వరి మొత్తం ఎండిపోయింది.
ఎండిపోయింది ఎండిపోయింది అయింది అది
బియ్యమా
ఎండిపోయింది అయింది అంటే ఇంకొంచెం పచ్చిగా ఉంది.
బియ్యమా?
ఆ బియ్యమే ఎండిపోయిన తర్వాత కోస్తారు. ఇంకా రెండు రోజులు అయినాక మిషన్ వస్తుంది అంట. అంటే ఇప్పుడు కొంచెం పచ్చిగా ఉంది, దిగబడుతుందని మిషన్ రాలే. ఇక ఇంకొక రెండు మూడు రోజులు అయితే కోసేస్తారు. ఇక
అది ఉరుకుతుంది. అయ్యో
ఉయ్యాలా జంపాలా అని
వద్దు
గట్లనా మొత్తం బురద బురద ఉందంటే కాలు దిగబడుతుంది. చెయ్యి అని చెయ్యి. నేను నొక్కేస్తా ఫ్రెండ్స్. కరివేపాకు అయితే తెంపుకుంటున్నాం. ఇదంతా తీసుకొని హైదరాబాద్లో అమ్ముకుంటే మస్తు పైసలు వస్తాయి ఫ్రెండ్స్. పువ్వు పూసింది కాకపోతే పువ్వా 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 పువ్వు మంచి స్మెల్ వస్తుంది.
అత్తలే.